వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు కడితివి గాల్లో మేడలు.
డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై మూడు ఉదయం పదిన్నర గంటలకు ఇందిరమ్మ రాజ్యం ఆరు గ్యారంటీల మీద తొలి సంతకం పెడుతుంది. వంద రోజుల్లో వంద రోజుల్లో ఈ పథకాలను అమలు చేస్తా, ఈ పథకాలను అమలు చేస్తా.
సాల్తీ నీ జూటా మాటలు పిట్టదొరకోతలు మంది మాటలిని మార్మానం పోతే మళ్ళొచ్చేసరికి ఇల్లాగమైనట్లుంది. ఇందిరమ్మ రాజ్యం అంటివి, వంద రోజుల్లో ఆరు గ్యారంటీలంటివి, తొలి సంతకం అంటివి, మాకు తెడ్డు చూపెడితివి. మళ్ళొస్తుండు మాయల పకీరు, మళ్ళీ మోసపోతే చేస్తాడు బేకారు. ఇచ్చిన హామీలు అమలు కావాలనంటే కాంగ్రెస్ కు కర్రగాల్చి వాత పెడదాం. కారు గుర్తుకు ఓటేసి బీఆర్ఎస్ ను గెలిపిద్దాం. ప్రశ్నించే గొంతుకను పార్లమెంటుకు పంపిద్దాం.
సారే మన సారే కేసీఆరే రావాలంటున్నరే, తెలంగాణ పల్లెలల్ల మల్ల కారే రావాలంటున్నరే, తెలంగాణ జిల్లలల్లో.
కారు గుర్తుకే మన ఓటు. జై తెలంగాణ, జై కేసీఆర్.
జై తెలంగాణ.